హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము.
నేను మీరు కొంచెం
ఇప్పుడైతే ఇంట్లో పెద్ద యుద్ధం జరిగిందనమాట. ఇంతసేపు మీకు షార్ట్ వీడియో ఒకటి ఉంటుంది, అది పెడతాను చూడండి. దీవెన అక్కడ వైర్ ఉంది, జాగ్రత్త.
నేను పెద్ద క్రికెటర్ లాగా చేస్తాను.
దాంట్లో
నేను నీకు చెప్పేది
ఇంతసేపు అక్క తమ్ముడు ఫైటింగ్ ఫైటింగ్, గొడవ గొడవ, అసలు ఇక అరుచుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు.
మధ్యలో ఒకరిని లాగాం,
మధ్యలోకి మమ్మల్ని లాగేదా?
ఒకరిని లాగాం.
యోధాని, మధ్యలో యోధాని కూడా లాగి, యోధా చూసినావా? యోధా నిన్ను కూడా లాగేది యోధా మధ్యలో దీవెన్ బాబే.
కాదు
అవును నేనే కోమొచ్చింది మళ్ళీ అట్లా అంటే.
కాదు, యోధక్క ఫస్ట్ నేను ఏమన్నా అంటే ఊకే క్రికెట్ క్రికెట్ అంటాడు, చూడడు ఏం లేదు, ఇక్కడ ఎవరు చూడట్లేక పని చేస్తా అంటాడు. మళ్ళీ ఇట్లా అంటే
చూడడానికి ఇష్టం లేదు, ఆడడం.
ఇట్లా ఇదే కూడది
ఆన్
నీకెందుకమ్మా?
కాదు, ఇట్లా కూడా కాదు, అదే కూడది, అదే కూడది, మళ్ళీ ఆట కూడా లేదు.
అవును అవును దీవెన ప్రాక్టీస్ చేస్తుండు. చూడటం ఇష్టం లేదు వాడికి, ఆడతాడు.
ఆడతావా దీవెన్?
ఫస్ట్ అసలు ఆడాలంటే మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి, చూడాలిగా.
తెలుసు వాడికి ఆల్రెడీ
తెలుసుకోవాలిగా మరి క్రికెట్ గురించి.
అసలు నీకు ఫస్ట్ ఏబిసిలు వచ్చా? మనం చూసి రాస్తావా?
వచ్చు నాకు.
అది వచ్చి అంటది, తెలుగు బాగా వచ్చింది మా అమ్మ.
దీవెన్ దాంట్లో లైట్ ఆఫ్ చేసి రాకుండా లైట్ ఫ్యాన్
ఆ నుంచి బండిల వాడికి ఏం రావు, జరుగులే.
కరెంట్ కరెంట్ అంటున్నా, లైటింగ్ ఉంది దాంట్లో.
నాకేం రావంట, ఇద్దరు కొట్టుకొని వచ్చి నా మీద పడుతున్నారు.
అవును, భాష బాగా ఏంటంటే అదే భాష బాగా ఏమంటే
ఏంది
దీవెన ఇప్పుడు బీటెక్ చదివే వాళ్ళు కూడా అలా ఏమంటే కొంతమంది రాయలేవారు దీవెన.
అయితే నీకు ఓన్లీ అది ఒకటే వచ్చమ్మా, నాకు తెలుసు.
అవును, కానీ అది వచ్చు, అది వచ్చు, అన్ని వచ్చు,
దీవెన్, ఇది ప్లే గ్రౌండ్ కాదు, ఓకేనా? This is house,
ఖాళీగా
గుర్తులేవు కాకపోతే అంతే.
గుర్తుపెట్టుకో కొంచెం. ఓకే, ఇప్పుడైతే ఇంకా ఇవాళ సాటర్డే ఈవినింగ్ ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత
జరుగు.
వీళ్ళు హోంవర్క్స్ అయితే దీవెన్ బాబు హోంవర్క్స్ అయితే అయిపోయినాయి. దీవెన అవి కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా ఇగో మళ్ళీ అక్కడ కొట్టుకుంటే ఉన్నది, ఇగో ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నది.
నాన్న జరగమన్నా, నాన్న జరగమన్నా. నీకు తగిలితే మాత్రం నాకేం సంబంధం లేదు.
మరి నీకు తగిలితే మాత్రం నాకే సంబంధం.
మీరు చాలామంది అడుగుతూ ఉంటారు వీడియోలలో,
ఇక ఒక 10 నిమిషాలు కూడా ఉండరు వాళ్ళు.
నీకు తగులుతే మాత్రం నాకేం సంబంధం
ఇప్పుడు ఇద్దరు పోయి సప్పన పోయి ఆడ కూర్చొని వాళ్ళు ముచ్చట్లు పెడతారు. ఇప్పుడు
కామెంట్లు అడుగుతూ ఉంటారు, అసలు దీవెన బాబు అల్లరి చేస్తారా, కొట్టుకుంటారా అంటే. మామూలుగా కొట్టుకోవడం అంటే అన్న చెల్లెళ్ళు ఇట్లా, అంటే ఇద్దరు ఉన్న ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా దేనిలో గురించి గొడవ జరుగుతుంది.
చిన్నోళ్ళే కాదు, పెద్ద పెద్ద
ఇప్పుడు పిల్లలు కాబట్టి చెప్తున్నా నేను, పెద్దోళ్ళు తర్వాత కదా, పెద్దల గొడవలు మళ్ళీ వేరే ఉంటాయి అనుకో. వీళ్ళకి ఏముంటాయి, ఏదో చిన్న చిన్న వాటి దగ్గరే కొట్టుకోవడము, అరుచుకోవడము, తిట్టుకోవడము, గొడవ గొడవ అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. కానీ చాలా మంది అంటారు మీకు అసలు వీళ్ళు అరుస్తారా, గొడవ పెట్టుకుంటారా అని అంటారు.
కవర్ దూరం
ఖచ్చితంగా గొడవ అంటే పెట్టుకుంటారంటే అల్లరి చేస్తారు, అరుచుకుంటారు, కొట్టుకుంటారు.
తక్కువ,
ఎందుకంటే అది కామన్, ఇంకా అసలు అలా లేకపోతేనే కష్టం. అలానే ఉండాలి ఇద్దరు. ఇప్పుడు
కానీ పెద్ద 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 దెబ్బలు అట్లా ఏమి.
కాదు. అసలుకి కొంతమంది ఓన్లీ ఒక్కళ్ళే ఉంటారు కదా, అమ్మాయి కానీ అబ్బాయి కానీ.
తగిలిచ్చిందమ్మా. ఎందుకు తగిలిలే?
వాళ్ళకి బోరు కొడితే ఆగమ్మ, అయితే వాళ్ళకి బోరు కొడితే
అది ఎవరు తగిలిస్తారు అబ్బా నా కొడుకు. అవునే ఊరుకుంటా పోతే పిచ్చినమ్మా.
అవునా? దీవెన తమ్ముడు తలకాయ పగిలినప్పుడు నువ్వేనంటగా
ఏంటి
మెట్ల మీద పోటీ పెట్టుకుందామా అని, అదే తలకాయ ఉరుకుదామా అని నువ్వే అన్నావంటగా.
అమ్మా చూడమ్మా, ఫస్ట్
ఎప్పుడు
నానా ఫస్ట్ టైం మేమిద్దరం కింద.
ఇన్ని రోజులు చెప్పలే, వాళ్ళ అక్కని దాచిపెట్టిండు. పోటీ పెట్టుకుందామని అక్క అన్నాడని చెప్పలే.
వామ్మో దీవెన్,
నాన్న ఒక్క నిమిషం నేను చెప్పేది అండి. అమ్మ అన్నానికి పిలిచే ముందే మేమిద్దరం కింద ఆడుకుంటున్నాం. అప్పుడు అమ్మ అన్నానికి పిలిచిందా,
మోకాళ్ళు మీద నొప్పి వస్తాయి మోకాళ్ళు.
అదే కాకరకాయ ఉందా, సగంలో తినేసి తమ్ముడు కిందకి వెళ్ళి ఆడుదామంటే ఆ అన్నాడు. ఆయన ఆ అన్నాడా లేదా, ఓకే అని అమ్మ నాకు అన్నం వద్దని కిందకి వెళ్ళి ఆడుతున్నాం.
నేను ఆడుకున్నామంటే నేను ఏదో బాల్ ఆట ఆడుకుందాం అన్నాడు.
అది కాక బాలే లేదు.
అబ్బా కుక్క మా దగ్గర ఉంటుంది కదా నాన్న చిన్నది.
ఆగాగు దీవెన్, అప్పుడు దీవెన్ అప్పుడు నీ ఏజ్ ఎంత? ఇక్కడ నీకు దెబ్బ తగిలినప్పుడు
7
అబ్బా హవా
6 6.
7 కదా, 5 చిన్నోడు.
అబ్బా అబ్బా అబ్బా
5 years, 5 years
నీకు అప్పుడు జరిగింది ఈ 4 years తర్వాత నీకు గుర్తుందా?
ఉంది. అక్కడ ఆడారు, వాళ్ళే ఆడారు.
అవును నేనే చెప్పిన, అవును నేనే చెప్పిన,
ఉరుక్కుంటూ పోయి పై కిందికి మెట్ల మీద ఆడారు.
నాకు గుర్తుంది.
నీ పెదవి ఎందుకు ఇక్కడ కొరికినావు ఏమన్నా? ఇట్లా వాసిందా? ఇట్లా
నేనే చెప్పిన, నేను ఒప్పుకుంటున్నా.
ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా
హీట్ చేసినా ఒక్కోసారి అట్లా వస్తుంది లోపల లోపల ఇట్లా నొప్పి హీట్కి.
కొంచెం వాసింది కదా, ఉబ్బింది.
నేనే చెప్పిన ఆడుకుందామని.
అంటే ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు చెప్పేది నిజం ఇది.
అదే మీరు ఎప్పుడైనా అడిగారా? అడిగితే అడుగు
అడుగుడు అడుగుడు
చిన్నగా వచ్చింది.
అడిగి అడిగి ఉంటే అప్పుడు మేము చెప్పకపోతే అది నిజం, అది నిజం కాదని చెప్ప.
నచ్చేస్తుంది.
అడిగి అడిగి ఉంటే ఒకవేళ మేము చెప్పకపోతే అప్పుడు అని వచ్చింది నిజం.
అత్త కాదు, తడబడుతుంది అత్త.
ఇన్ని ఏళ్ళ నుంచి దాచారా అని.
ఏమైంది దీవెన, ఎట్లా పడ్డాడు ఏందని అడిగి అడిగి మీరు అంటే వాడు దాచి.
అడిగింది అమ్మ అడిగింది, నేను లేను అసలు ఆ రోజు, నేను యాక్చువల్ నేను లేను.
నేను అడిగేదా అసలు
చందు ఎట్లా తెలుసా, ఇక్కడ లేట్ పక్క అని వచ్చాడు తెలుసా?
4 years 5 years back అది, 5 years back.
ఓ
అబ్బా ఇప్పుడు నాకెంత 8 కదా,
9
9.
9 వెనకాల కౌంట్ చేసుకుంటే 4,
వెనకాల కౌంట్ చేసుకుంటే 4 5
సరే 5,
నీకు 5 ఇయర్స్
ఆగండి కౌంట్ చేసుకుంటే
నీకు 5
వచ్చి
నాన్న వాడు
years.
4 years
8 9 10 8 7 6
ఒకవేళ వద్దు నేను ఆడనంటే నేను బలవంతంగా ఆడిపించేదానా?
ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా వీళ్ళు మేము సరే 4 years.
5 4 years 4 years.
ఇప్పుడు ఇంకా చందు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము, యోధ వాళ్ళ ఇంటికి. ఇక సాటర్డే కదా, రేపు సండే కదా, అందుకని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా రెడీ అవ్వమంటే వీళ్ళు ఇందాక నుంచి వచ్చిన దగ్గర నుంచి హోంవర్క్ రాసుకున్నారు. ఇంకా అందులో ఒకటి ఉమా ఈరోజు మన 7 శనివారాల వ్రతం పూజ చేస్తుంది కదా, ఇంకా అది అయిపోయింది, పొద్దున అయిపోయింది.
Pooja
మళ్ళీ ఈవినింగ్ దీపం పెట్టాలి కాబట్టి ఇంకా పొద్దు నుంచి ఏం తినకుండా ఉన్నది. తినలేదా ఉమా ఇంకా నువ్వు? 6 దాటింది కదా, మరి
వెళ్ళిన తర్వాత తింటా 8 అప్పుడు.
మరి నేను కూడా ఏం తినలే.
తినొచ్చు కదా కొంచెం ఏదైనా. పొద్దున్నే తినలేదా నువ్వు? మార్నింగ్ నుంచి నీ
బ్రేక్ఫాస్ట్ తినలే, లంచ్ తినలే, స్నాక్స్ తినలే వచ్చాక.
ఆ అమ్మాయి ఏమీ తినలే ఇప్పటి వరకు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ దీపం పెట్టాలి కదా, ఈవినింగ్ దీపం పెట్టి పోదామని చెప్పేసి ఇంకా అందులోకి దీవెన వాళ్ళు కూడా హోంవర్క్స్ ఉన్నవి
గిల్క్రిస్ట్.
దీవెని బెడ్షీట్ మంచిగా ఏమన్నా
రాసుకుంటుంది. ఇంకా ఉన్నాయంట, కానీ ఇంక ఇప్పుడు రాయనన్నా మళ్ళీ వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత రాసుకుంటే కావాలంటే అని చెప్పి అన్నదన్నమాట.
ఆ పెండింగ్ అట్లనే ఉందనుకో, మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ మండే రోజు మళ్ళీ
మళ్ళీ నెక్స్ట్
నాన్న నేను బాల్ బ్యాట్ తెచ్చుకుంటా పక్కన
ఉంటుంది.
అబ్బో ఆ ఒక్కడ పక్కన.
పక్కన ఆడుకుంటా.
ఒక్కరోజు సండే ఒక్కరోజు ఒక పూట దానికి ఎందుకు బ్యాట్ బాల్ మళ్ళీ అవన్నీ మోసుకుపోవాలి, మోసుకురావాలి.
ఓకే, ఇంకా అక్కడికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు.
అక్క బ్యాట్ ఎంత బరువు ఉంటుంది, బాల్ ఎంత బరువు ఉంటుంది.
ఈవినింగ్ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈ టైంలో.
దూతరా ఒకసారి దా నాని.
కాకపోతే సాటర్డే మరి ఉంటుంది అనుకుంటా, సాటర్డే ఈవినింగ్ ఉంటుంది, నైట్ ఉంటుంది కొంచెం.
మా దీవెన్ బాబు మంచిగా పని చేస్తాడు చెప్పింది. కిచెన్లో ఉంటే ఏమన్నా అందియాలన్నా, ఫ్రిడ్జ్లో ఎక్కడ ఏమన్నా అన్నీ తెలుసు వాడికి. బెడ్షీట్ వేయాలన్నా, ఏదన్నా లోపల పెట్టాలన్నా, ఏమన్నా టబ్లో ఉంటే ఏమన్నా అందరికి రావాలన్నా, వీడియో చేస్తున్నా చెప్పంగానే చేస్తాడు.
అవునా అవునా అవునా, బాబా బాబా, ఏ ఏ అన్న
వెంటనే పలుకుతాడు. మెయిన్ ఫస్ట్ పిలవంగానే పలుకుతాడు, రెస్పాండ్ అవుతాడు.
దీవెన్, నిన్ను అమ్మ అట్లా రెచ్చగొడుతుంది దీవెన్, అంటే అట్లా పొగిడి కొంచెం నీకు పొగిడితే నువ్వు రెచ్చిపోయి పని చేస్తావని చెప్పి అట్లా నీకు అమ్మ వీక్నెస్, అది నీకు వీక్నెస్ కనిపెట్టింది అమ్మ, అంతే
నిజమా కదా నాన్న? చూడు, అవునా దీవెన్? చెప్పు నాన్న, నిజంగా వీక్నెస్ అది చెప్పు.
అంతే. అవును
ఏమో
చెప్పు.
కాదు.
ఫస్ట్ పిలవంగానే పలుకుతావా లేదా నువ్వు?
సరే ఓకే దీవెన్, చేసుకో. అమ్మ చెప్పిన మాట వినాలి ఎప్పుడైనా, ఓకేనా? మంచిది, విను.
కాదు, ఫస్ట్ పిలవంగానే పలుకుతావా లేదా నువ్వు?
వెరీ గుడ్ బాయ్, చీ గుడ్ గర్ల్ వచ్చింది, గుడ్ బాయ్,
ఏదైనా తెమ్మంటే ఫస్ట్ నేను దేనమ్మా అంటాడు, మళ్ళీ తర్వాత ఒక నిమిషానికే మళ్ళీ మళ్ళీ తీసుకొస్తాడు. సరేలేదు,
మంచిది, వెరీ గుడ్. అమ్మ మాట వినాలి ఎప్పుడైనా సరే, ఇప్పుడే కాదు పెద్ద కూడా వినాలి. మరి
నేనే వినాలని ఫోర్స్ చేయట్లేదు.
నీకు నేను చెప్పట్లేదు, వాయి చెప్తున్నా, నేను ఎందుకు దీవెనా? ఓకే ఇంకా పదండి, మమ్మీ కూడా రెడీ అయిపోయింది కదా. బాయ్. మళ్ళీ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో జస్ట్ మేము వెళ్ళామని చెప్పేసి వీడియో తీస్తాము, ఓకేనా?
వద్దురా నెక్స్ట్.
Thank you అండి, thank you so much. ఇక ఇట్లా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఖచ్చితంగా చిన్నప్పుడు నేను మా తమ్ముడు కూడా పిచ్చి కొట్టుడు కొట్టుకున్నాము. రిమోట్లు, చైర్లు, అప్పుడు ఫోన్లు లేవు కాబట్టి <laughs> ఫోన్లు బతికిపోయినాయి, అప్పుడు రిమోట్లు ఉండేవి కదా.
మీరిద్దరు కొట్టు, నేను మాది వన్ సైడ్ వారు.
నువ్వే కొట్టేదానివా? పాపం మా రేణునైతే ఏమో కొట్టుడు కొట్టేదంట, రోకల బండితో కూడా కొట్టిందంట పాపం, ఇప్పటికీ చెప్తుంది అసలుకే.
కొట్టడం కాదు, బెదిరించడం. పని చేయాలి, ఇంట్లోనే ఉండాలి, నీట్గా ఉండాలి
నువ్వు చెప్పినట్టు ఏం చేయాలి, తొక్క పిచ్చి కొట్టుడు కొట్టేదంట పాపం. ఇంకా మేము కూడా బాగానే తిట్టుకుని, అదే రిమోట్స్ దగ్గర మాకు టీవీ దగ్గర రిమోట్ దగ్గర గొడవ అయ్యేది ఎప్పుడు.
ఇంట్లో.
ఎన్ని రిమోట్లు పగిలినాయో మాకైతే, చైర్లు రిమోట్లు మస్తు పగిలినాయి. అంటే చాలామంది ఇళ్లలో కూడా మ్యాక్సిమం అదే జరుగుతుంది. ఇప్పుడు ఫోన్లు పగులుతున్నాయి అనుకోండి, అప్పుడైతే రిమోట్లే పగిలినాయి. మీరు ఒకసారి చెప్పండి, ఈ పగలగొట్టలేకనే రిమోట్లు పగిలి.
యాక్చువల్లీ ఒళ్ళు పగలాలి
ఓకేనా? మీరు కూడా ఒకసారి గుర్తు చేసుకోండి.
ఒక్కసారి ఎట్లేసిందో తెలుసా అక్క,
మీరు ఎవరెవరితో మీ సిబ్లింగ్స్ అంటే మీ చెల్లి, అక్క, తమ్ముడు, అన్న
చూద్దాం ఇప్పుడు.
నా జుట్టు కనిపిస్తుంది నీకు కనిపి.
ఎవరైతే కొట్టుకున్నారో చిన్నప్పుడు, గొడవ పడ్డారో, ఏమేం బలగొట్టారో కింద కామెంట్ చేయండి.
మీరు ఒకవేళ మేము ఇమాజిన్ చేసుకుంటే మీరు బాబా సేమ్ అట్లనే ఉన్నారంటే, సేమ్ ఇదే ఫేసా, సేమ్ ఇదే హైటా, అట్లనే నాకు మరి ఇమాజిన్ అవుతుంది.
అట్ట అట్ట అంటావు. ఓకే అండి, thank you. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
నాన్న సరే చిన్నప్పుడు ఫోటో చూపించారుగా, దాన్ని ఇమాజిన్ చేసుకో.
Thank you.